చూడండి ఏ విధంగా చురుకుగా నడుస్తున్నదో పని. నిచ్చెన ఇక్కడ గతంలో లేకుండే నిచ్చెన పనులు నడుస్తున్నాయి ఇప్పుడు ఫాస్ట్. బర్త్డే పురస్కరించుకొని ఇక్కడ మెట్ల కార్యక్రమం జరుగుతున్నది. చూడండి, అంటే గతంలో మెట్లు లేకుండే ఇప్పుడు మెట్ల కార్యక్రమం జరుగుతున్నది. మెట్ల కార్యక్రమం అంటే గతంలో మెట్లు లేకుండే. చూడండి ఏ విధంగా చురుకుగా పని సాగుతుంది. ఆగస్టు ఇరవైన రాజీవ్ గాంధీ బర్త్డే పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమం నడుస్తున్నాయి. చూడండి ఏ విధంగా నడుస్తున్నాయో పనులు చూడండి.
लगे पेट नाम करता नहीं।
वीडियो किस लिए बना रहे हैं?